Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను పాలకూరతోటి సింపుల్గా అయిపోయే కర్రీ చేశాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, శ్రమ తక్కువ, రుచి ఎక్కువ. ఈ కూర అంత బాగుంటుంది. ఈ కూరని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అసలు చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ కర్రీని మనం ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ కోసం పాలకూరని మనం ఎంత పాలకూర చేసుకోవాలనుకుంటున్నామో అంత పాలకూరని ఇలా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ముందుగానే పాలకూరని బాగా వాష్ చేసుకోవాలి, 2 సార్లు 3 సార్లు చేసుకొని ఇలా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీ కోసం సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువే తీసుకోవాలి. నేను పెద్దది ఒకటి తీసుకున్నాను, చిన్నది ఒకటి తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఫుల్గా ఒకటి చిన్నది తీసుకున్నాను నేను, వెల్లుల్లి రెబ్బ. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు వేసేసుకోవాలి. అలాగే ఈ వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని కొంచెం ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా అని మరీ మెత్తగా చేసుకోకుండా కొంచెం అలా పలుకులుగా ఉండేలాగా ఇట్లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి బాండి పెట్టుకొని కొంచెం వేడెక్కిన తర్వాత బాండి ఈ కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపుని బాగా వేగనివ్వాలి. ఈ తాలింపుని కొంచెం బాగానే వేగనివ్వాలి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పేస్ట్ని బాగా ఫ్రై చేయాలి. ఎందుకంటే మనం మీడియంలో పెట్టకూడదు. మీడియంలో పెట్టినా హైలో పెట్టినా మాడిపోతూ ఉంటుంది, టేస్ట్ మారిపోతూ ఉంటుంది, చేదు వచ్చేస్తుంది కర్రీ. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లాగా చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత పైన మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి పేస్ట్ని. ఇలా బాగా కొంచెం మగ్గి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కొంచెం బాగా వేగిపోయిన తర్వాత పైన మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. ఇలా మొత్తం అంతా బాగా వేగిపోయిన తర్వాత మూత తీసి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరని వేసేసుకోవాలి. ఇలా పాలకూర అంతా వేసేసుకొని ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి కారంలో ఈ పాలకూర అంతా బాగా మగ్గిపోయేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని పైన మూత పెట్టి మగ్గనివ్వాలి పాలకూరని. చూశారు కదా ఎట్లా మగ్గిపోయిందో. ఏం వాటర్ అయితే పోయలేదు నేను, దానికి అదే వాటర్ వచ్చేసినాయి. చూశారు కదా ఎట్లా మగ్గిపోయిందో పాలకూర. ఇట్లా మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. నేనైతే ముందు ఉప్పు వేసాను కానీ సరిపోలేదు, అందుకనే కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మీకు వాటర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, నాకైతే వాటర్ సరిపోయినాయి, అవసరం లేదు. ఇట్లా మొత్తం అంతా బాగా ఇట్లా మగ్గనివ్వాలి దగ్గరికి కర్రీని. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత దించేసే ముందు ఒక స్పూను పుట్నాల పౌడర్ వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే అసలు కూర టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అంత బాగుంటుంది కర్రీ, చాలా బాగుంటుంది. పుట్నాల పౌడర్ కూడా వేసుకుంటే. మీకు అక్కర్లేదనుకుంటే కనుక స్కిప్ చేసేయవచ్చు. చాలా బాగుంటుంది కర్రీ ఇట్లా వేసుకుంటే. ఇట్లా వేసుకొని ఒకసారి బాగా మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకొని ఇంకొకసారి కర్రీని కొంచెం అట్లా దగ్గరికి అవనిస్తే అయిపోతుంది కర్రీ. ఇట్లా బాగా కొంచెం వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి వేసేసుకోవడమే. సింపుల్గా ఇట్లా చేసుకోండి పాలకూరతోటి వెల్లుల్లి కారం, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఎక్కువగా మనం శ్రమ పడిన అవసరం లేదు, సింపుల్గా అయిపోద్ది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి.